మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేయడం చాలా ఈజీ, కానీ ఈ తప్పులు చేస్తే ప్రాఫిట్స్ నీకు రావు, ఫండ్స్ వస్తాయి. ఈ రోజు ఆ మిస్టేక్స్ ఏంటో చూద్దాం. Mistake number 1, short term expectation. Mutual fund stock market కి లింక్ అయి ఉంటాయి. 2 to 3 years లో పెద్ద రిటర్న్ రాకపోవచ్చు, బట్ 7 to 10 years discipline తో ఉంటే కాంపౌండింగ్ మ్యాజిక్ కనిపిస్తుంది. For example, ₹5,000 SIP 12% return rate తో 20 ఇయర్స్ లో ఇన్వెస్ట్ చేసిన 12 lakhs 49 lakhs అవుతుంది. కానీ 2 ఇయర్స్ లో ఇన్వెస్ట్ చేసిన 1.2 lakhs just 1.36 మాత్రమే అవుతుంది. Mistake number 2, investing without a goal. Investment చేయడానికి ముందు గోల్ క్లియర్ గా ఉండాలి. 2 to 3 years లో ఫారెన్ ట్రిప్ కి అయితే డెప్ట్ మ్యూచువల్ ఫండ్స్, 15 ఇయర్స్ లో కిడ్స్ ఎడ్యుకేషన్ కి అయితే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్. గోల్ లేకుండా ర్యాండమ్ గా పెట్టడం అంటే తప్పు మెడిసిన్ తీసుకున్నట్టే. Mistake number 3, stopping SIP during market crash. Market down అయ్యే టైం ఎస్ఐపి ఆపేస్తే బిగ్గెస్ట్ మిస్టేక్. డౌన్ మార్కెట్స్ లో యూనిట్స్ చీప్ గా దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, కోవిడ్ క్రాష్ లో ఎస్ఐపి కంటిన్యూగా చేసిన వాళ్ళు ఇప్పుడు డబుల్ రిటర్న్స్ చూశారు. Mistake number 4, looking at NAV daily. NAV అంటే net asset value. Daily NAV చూడటం వల్ల టెన్షన్, పానిక్ వస్తుంది. Remember, mutual funds grow only in the long run, not in one month. Mistake number 5, putting all money in one fund. Oke fund లో మొత్తం డబ్బు పెట్టొద్దు, డైవర్సిఫై చేయాలి. Large cap, mid cap, small cap, debt, hybrid mix. ఇలా చేస్తే రిస్క్ తగ్గుతుంది. Mistake number 6, ignoring expense ratio and exit load. Expense ratio అంటే ఫండ్ మేనేజ్మెంట్ ఛార్జెస్ ఎక్కువైతే రిటర్న్స్ తక్కువ అవుతాయి. ఎగ్జిట్ లోడ్ అంటే ముందే ఫండ్ నుంచి బయటకు వస్తే penalty. So always check before investing. Mistake number 7, not reviewing portfolio. Mutual funds పెట్టాక ఇయర్స్ వరకు చూడకపోతే కూడా తప్పు. Every 6 to 12 months review చేసి అండర్ పర్ఫార్మింగ్ ఫండ్స్ ఉంటే రీప్లేస్ చేయాలి. మ్యూచువల్ ఫండ్స్ లో తప్పు డెసిషన్స్ తీసుకుంటే టైం, మనీ రెండు వేస్ట్. కానీ పేషెన్సీ ప్లస్ డిసిప్లిన్ తో చిన్న ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేసిన ఫ్యూచర్ లో నువ్వు ఫార్చ్యూన్ జనరేట్ చేయొచ్చు. For more such finance content, follow our page.